నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. గాజుల రామారంలో వంద ఎకరాల భూమిని కబ్జా నుంచి విడిపించింది HYDRAA. Hyderabad Disaster Management and Asset Protection Agency HYDRAA Gajula Rajaram ఊర్లో ఇల్లీగల్గా కట్టి కబ్జా చేసిన భూమిని కూలగొట్టి కబ్జా తీసుకోవడం జరిగింది. ఈ భూమి విలువ నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలట. అరవై నుంచి డెబ్బై స్క్వేర్ యార్డ్ల భూమిని పది లక్షలకు అమ్మేశారు ఏ హక్కు లేని వాళ్ళు. ఇట్లా ఇల్లీగల్గా కబ్జా చేసిన భూమిని HYDRAA తీసేసుకుంది, ఆక్యుపై చేసిన వాళ్ళని బయటకు వెళ్ళగొట్టి. వంద ఎకరాల నుంచి మూడు వందల ఎకరాల వరకు ఉంటుంది ఈ భూమి. ఈ భూమి సర్వే నెంబర్ మూడు వందల తొంభై ఏడులో ఉంది. దీన్ని ఇల్లీగల్గా కబ్జా చేస్తే దాన్ని విడిపించడం జరిగింది HYDRAA. గతంలో ఈ భూమిని స్టేట్ ఫైనాన్షియల్ కార్పొరేషను హౌసింగ్ బోర్డుకి అలాట్మెంట్ చేయడం జరిగింది. అతి త్వరలో దీని చుట్టూ ఫెన్సింగ్ వేస్తామని అధికారులు చెప్పడం జరిగింది. గ్రేట్. ఇట్లా ఇల్లీగల్గా కబ్జా చేసిన వెనక్కి తీసుకుంది HYDRAA.